అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. ఈరోజు మీకు మా చిన్ననాటి స్నేహితురాలు మనవరాలు పుట్టినరోజు చూపిస్తానండి. ఎందుకంటే చిన్నప్పుడు మేమందరం కలిసి చదువుకున్న క్లాస్మేట్స్ అందరినీ ఈ ఫంక్షన్కి మా ఫ్రెండ్ పిలిచిందండి. 25 సంవత్సరాల క్రితం చదువుకున్న ఫ్రెండ్స్ అందరూ ఈరోజు రాబోతున్నారు. ఎవరెవరు ఎక్కడున్నారో వాళ్ళందరినీ కలుసుకోబోతున్నామండి. చాలా ఆనందంగా ఉంది. చూడండి, పాప వాళ్ళ డాడీ ఫోటో షూట్ చేసుకున్నారండి, వాళ్ళ మమ్మీ వాళ్ళ అన్నయ్య కలిసి. చూసారా, ఈ పాపదండి ఈరోజు బర్త్డే. ప్రతి నెల బర్త్డేలు చేసుకుంటున్నారు కదండి ఇప్పుడు. ఆ బర్త్డే చేసుకున్న ఫొటోస్ అన్నీ ఒక ఫ్రేమ్గా కట్టి వాళ్ళ ఫ్యామిలీ ఇదంతా ఎంట్రన్స్లో పెట్టారండి. చూడండి, స్టేజ్ అయితే చాలా బాగుంది. చూడడానికి రెండు కళ్ళు సరిపోతలేదు. స్టేజ్ అయితే రెడీ అయిపోయింది. ఈవిడేనండి మా ఫ్రెండ్. వచ్చిన ఫ్రెండ్స్ అందరినీ బాగా రిసీవ్ చేసుకుంటుందండి. చిన్ననాటి స్నేహితులు కదండి, నవ్వుకుంటున్నాం. నువ్వెలా ఉన్నావంటే నువ్వెలా ఉన్నావని నవ్వుకుంటున్నామండి. అమ్మమ్మలు తాతయ్యలు కూడా అయిపోయారు చాలామంది మా క్లాసులో చదువుకున్న వాళ్ళందరూనే. ఇతనేనండి మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్. ఆ ఎత్తుకున్న పాపదండి ఈరోజు బర్త్డే. చూడండి, వచ్చిన వాళ్ళందరూ ఒకరినొకరు చూసుకుని చాలా సరదాగా మాట్లాడుకుంటున్నాం చిన్ననాటి విషయాలన్నీని. చూసారా, ఇక్కడే కూర్చుని వీడియో తీస్తున్నానేమో, అందరూ నన్ను పలకరించి వెళ్ళిపోతున్నారండి. ఒకరు ఒకరు రావటం అయితే స్టార్ట్ అయింది. పెద్దోళ్ళకి బోరు కొట్టకుండా ఉండడానికి ఒక యాంకర్ను కూడా పెట్టారండి. ఆవిడ సరదా సరదాగా చిన్న చిన్న ప్రశ్నలు వేస్తా ఆ సమాధానం చెప్పిన వాళ్ళకి ఆ పాప అమ్మమ్మ నానమ్మతోటి గిఫ్ట్లు ఇప్పిస్తున్నారండి. చూసారా, ఒకరు ఒకరు ఫ్రెండ్స్ రావటం స్టార్ట్ అయింది. చిన్న చిన్న ప్రశ్నలు వేస్తుంది కదండి యాంకరు. వేసిన ప్రశ్నలకి సమాధానం చెప్పిన వాళ్ళకి ఫస్ట్ సమాధానం చెప్పిన ఆవిడకి వాళ్ళ నానమ్మతో గిఫ్ట్ ఇప్పించిందండి. ఇలానే అండి సరదా సరదాగా చిన్న చిన్న ప్రశ్నలు వేస్తుంది. ఆ ప్రశ్నలకి సమాధానం చెప్పిన వాళ్ళందరికీ పుట్టినరోజు జరుపుకోబోయే పాప అమ్మమ్మతోని నానమ్మతోని వాళ్ళ అత్తతోటి గిఫ్ట్లు ఇప్పిస్తుందండి. ఈవిడేంటి బ్లాక్ శారీ ఆవిడే అత్తమ్మ. చూడండి, ఒక్కొక్కరు స్టార్ట్ అయ్యారు కదా రావటం. ఆ వైట్ షర్ట్ చేసుకున్న అబ్బాయేనండి పాప వాళ్ళ మామయ్య. ప్రోగ్రాం ఇంకా స్టార్ట్ అవ్వలేదు. జనాలు మాత్రం ఒకరు ఒకరు వస్తానే ఉన్నారు. పిల్లలకు కూడా బోరు కొట్టకుండా ఒక మెజిషియన్ వచ్చాడండి. ఆ మెజిషియన్ కూడా పిల్లల్ని ఎంతగానో సరదాగా నవ్విస్తున్నారు. చిన్న చిన్న మాయలు మంత్రాలు చేసి పిల్లలందరినీ చాలా నవ్విస్తున్నారు. చాలా సరదాగా అనిపించిందండి. ఈ బర్త్డే జరుపుకుని పాప వాళ్ళ అన్నయ్య అండి ఆ బాబు. ఆ బాబుని పిలిచి చిన్న చిన్న ఏదో మ్యాజిక్ చేస్తున్నాడు. పిల్లలందరూ తెగ నవ్వేస్తున్నారండి. అసలు చూడండి, బోర్ అన్నది కొడతలేదు. ఇంతలోనే బాదం పాలు, స్నాక్స్, ఫ్రూట్స్ ఇలాంటివి కూడా మనకి మధ్య మధ్యలో తినడానికి ఇస్తున్నారు. చాలా సరదాగా అనిపించిందండి. టైమే తెలియలేదు అసలు.
లేడీస్ అందరినీ యాంకర్ సరదాగా కబుర్లు చెప్తూ ఏం ప్రశ్నలు వేస్తుందండి. పిల్లలందరినీ ఈ మెజిషియన్ ఆనందపడుతున్నాడు. అసలు టైం అన్నా తెలియలేదండి. సరదా సరదాగా నవ్వుతూ గడిచిపోతుంది. ప్రోగ్రాం అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. ఈ మెజిషియన్ దగ్గరే ఉన్నారండి పిల్లలందరూనే. ఇంతలోనే మళ్ళీ అమ్మాయిలందరినీ పిలిచి యాంకర్ కూడా మళ్ళీ ఏదో ఒక టాస్క్ ఇచ్చింది. ఆ టాస్క్ ఆవిడ చెప్పినట్టు చెప్పమంటే ఒక అమ్మాయి కూడా కరెక్ట్గా చెప్పలేకపోయిందండి, నవ్వుకుంటుంది. ఎవరో కరెక్ట్గా చెప్పలేదే అని. చెప్పిన వాళ్ళకి చాక్లెట్లు, బిస్కెట్లు, గిఫ్ట్స్ అన్నీ ఇస్తుందండి. చూడండి, ఒకరి తర్వాత ఒకరిని అడుగుతుంది, ఒకే పదాన్ని మార్చి మార్చి చెప్పమంటుంది. అసలు పిల్లలందరూ చెప్పలేకపోయారండి, నవ్వుకుంటూ పక్కకి వెళ్ళిపోతున్నారు. ఎవరో కరెక్ట్గా చెప్తే వాళ్ళకి చూసారా గిఫ్ట్లు ఇప్పిస్తుందని చెప్పాను కదండి. కరెక్ట్గా చెప్పిన వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇస్తున్నారు. చూడండి, ఒకరిని ఒకరిని రిసీవ్ చేసుకుంటా ఈ ఎడవుల్లోనే ఉందండి మా ఫ్రెండ్. ఎంత సరదాగా గడిచిపోతుందో ఈ ప్రోగ్రాం. ఇప్పుడు చుట్టాలందరూ వచ్చారు కదండి. చుట్టాలందరూ వచ్చిన తర్వాత ఇష్టం గేమ్ ఆడటం ఇష్టం ఉన్న వాళ్ళందరినీ స్టేజ్ మీదకి రమ్మందండి. ఆట ఆడిస్తాను మిమ్మల్ని అని ఒక అమ్మాయిలు వెళ్ళారండి, ఒక ఆరుగురు. ఆ అమ్మాయిలందరికీ ఒక తాడిచ్చి వీలైన ముళ్ళన్నీ ముళ్ళు వేయమందండి ఆ తాడిని ఆ యాంకరు. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ముళ్ళన్నీ వేసేసారు. ముళ్ళన్నీ వేసేసి ఆ యాంకర్ దగ్గర పట్టుకెళ్ళిన తర్వాత ఆవిడ ఏమన్నదంటే, ఈ వేసిన ముళ్ళన్నీ ఇప్పేసి నేను ఎలా ఇచ్చానో తాడు అలా ఇమ్మన్నదండి. అందరూ నవ్వుకున్నారు. అందరూ ఎన్ని ముళ్ళు వేస్తే అంత ప్రైజ్ వస్తుందేమో అని ఆశించారండి. ముళ్ళుకి కదండి ప్రైజు, ఎవరు ముళ్ళు వేయకుండా ఉన్నారో వాళ్ళకే ప్రైజ్ ఇచ్చిందండి. ఆ ముళ్ళు అన్నీ ఎక్కువగా వేసారు కదా కంగారు, కానీ ఈ ముళ్ళన్నీ ఇప్పడం మళ్ళీ సాధ్యం కదండి, ఇప్పలేకపోయారు. ఈ పాప ఒకతే అండి, ఎలా ఇచ్చిన తాడు అలా ఉంచింది ముడి వేయకుండానే. అందుకని ఈ పాపకే ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారండి. వచ్చిన చుట్టాలందరినీ లైన్గా నుంచోబెట్టి ఒక్కొక్కరికి ఫ్లవర్స్ ఇచ్చింది. అందరూ ఒకరు వన్ బై వన్ ఒకరు ఒకరు చూడండి పాపను కనిపించేలా చేశారు. చూసారా, పాప వాళ్ళ అన్నయ్య ఒళ్ళో కూర్చుని ఎంటర్ అవుతుందండి స్టేజ్ దగ్గరికి. చూసారా ఎంత బాగా కూర్చుందో. వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్నగారితో, వాళ్ళ మామయ్య, తాతయ్య, అమ్మమ్మ వాళ్ళందరితోటి కలిసి స్టేజ్ దగ్గరికి వస్తుందండి. సరదాగా ఆడతా పాడతా వీళ్ళు అందరూ స్టేజ్ దగ్గరికి పాపను తీసుకొస్తున్నారు. ఈ కూడా ఉన్న వాళ్ళందరికీ ఎలాగ చెయ్యాలో ఆ యాంకర్ డైరెక్షన్ ఇస్తుందండి. ఆ డైరెక్షన్ ఇచ్చిన ప్రకారమే వచ్చిన చుట్టాలందరూ సరదాగా ఆడతా పాడతా పాపను స్టేజ్ వరకు తీసుకొస్తున్నారు. చూసారా అండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో అందరితోని స్టేజ్ వరకు తీసుకుని వస్తున్నారండి. చూసారా, చాలా హడావుడిగా ఉంది. ఎంత హడావుడిలో కూడా పాప ఏడకుండా సరదాగా అలా చూస్తుంది.
చూడండి, ఆ మందు కాలుపుకి కానీ దేనికి కానీ అస్సలు కంగారు పడలేదు పాప. వాళ్ళ అన్నయ్య వాళ్ళు చాలా చక్కగా కూర్చుని ఉంది. దాండియా ఆడించిందండి మళ్ళీ యాంకరు వచ్చిన చుట్టాలందరితోటిని. చాలా సరదాగా ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయిలందరినీ రమ్మని వాళ్ళందరితోటి దాండియా ఆడుకుంటూ బర్త్డే పాపని స్టేజ్ వరకు తీసుకొచ్చారండి. చూసారా అండి ఎంత సరదాగా ఉందో, మంచి ఊరేగింపుగా స్టేజ్ వరకు తీసుకుని వచ్చారు. ఆడవాళ్ళు అందరూ పాడతా ఆడతానే చూడండి, చూస్తుంటే రెండు కళ్ళు సరిపోతలేదు కదా, అంత ఆనందంగా అనిపించిందండి. అస్సలు టైం కూడా తెలియలేదు మాకు, చాలా టైం అయిపోయిందండి. అస్సలు టైమే తెలియలేదు. ఒకదాని తర్వాత ఒకటి అలా ఆడతా పాడతా సరదాగా గడిచిపోయిందండి రోజంతానే. చూసారండి, స్టేజ్కి బాగా దగ్గరలోనే ఉన్నారు ఇంకా. చూసారా అన్నయ్య ఒళ్ళో ఎంత బాగా కూర్చుందో పాప. చూడండి, స్టేజ్ మీదకైతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చేసారండి. చిన్నపిల్లలందరినీ కూడా రమ్మంటున్నారు. కేక్ కట్ చేయాలి కదండి, అందుకని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ స్టేజ్ దగ్గరికి వచ్చేసారండి. వాళ్ళ డాడీ మమ్మీ అయితే పాపతో కేక్ కట్ చేస్తున్నారు. చూసారా ఎంత సరదాగా జరిగిందో. పిల్లలందరి సమక్షంలో పాప వాళ్ళ ఫ్యామిలీ సమక్షంలో కేక్ కట్ చేసింది. చాలా సరదా సరదాగా జరిగిందండి ప్రోగ్రాం అంతానే. కేక్ అయితే కటింగ్ అయిపోయింది. వాళ్ళ నానమ్మ పాపకి కేకు తినిపిస్తుందండి. ఇదంతా అయిపోయిన తర్వాత పిల్లలందరితోటి బర్త్డే పాటలన్నీ సరదా సరదాగా కొంతసేపు ఆ యాంకర్ పిల్లలందరితోటి ఆడించిందండి. చాలా సరదాగా అనిపించింది పిల్లలందరితో కలిసి కూర్చోవటం. పెద్దవాళ్ళకి పిల్లలందరితో కలిసి కాలక్షేపం చేయటం అంటే చాలా సరదాగా ఉంటుంది కదండి. కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత చూడండి భోజనాల దగ్గరికి వెళ్ళాము. 2 రకాల స్వీట్లు, ఒక వడ, 2 రకాల బిర్యానీలు, అంతా నాన్ వెజ్ అండి. Mutton curry, chicken curry, fish fry, చేపల పులుసు అన్నీనండి. లేని అన్నది లేదు. ఫ్రాన్సు అన్నీనండి, ప్రతి ఒక్కటే ఉన్నది. ఎగ్గో అన్నీ వేసారు. చాలా కడుపు నిండా తిన్నామండి. చాలా సరదాగా అనిపించింది. వెళ్ళేటప్పుడు మా ఫ్రెండ్ రిటర్న్ గిఫ్ట్ కూడా ఇచ్చిందండి. ఈ డబ్బా ఇచ్చింది గిఫ్ట్ కింద. చూసారండి, మీకు ఈ వీడియో నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం.